తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏంటంటే ఫస్ట్ జీలుగలు అనేది అడిగిండ్రు. జీలుగల్ని గవర్నమెంట్ ఏ రోజు తెలంగాణ సీడ్కు వచ్చిందంటే మరుసటి రోజే తీసుకొచ్చి 5 సెంటర్లలో కూడా సరిపోయేటంత జీలుగు అన్ని దగ్గరలో తీస్తాం. ఏవో గారు చెప్పిన విధంగా అందరూ అవసరం ఉన్న రైతులు ఈ పంటకి మొన్న రేపు మిరుగులు జూన్లో వేయకున్నా డిసెంబర్లో మనకు అవసరం ఉన్న రోజు దొరకాయి కాబట్టి మేము ఖచ్చితంగా జీలుగా కోసము ప్రతిసారి తెస్తున్నాము, దాన్ని వాపసు పంపిస్తున్నాము. మీకు ఇబ్బంది అవుతుందో కానీ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఏర్పడుతుంది, ఏపీసీడ్స్లో కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. అదేవిధంగా అనేది ఓవరాల్గా సెక్రటరీలతో మొన్న 3 రోజుల నాడు మీటింగ్ పెట్టిన కలెక్టర్ డీసీఓ గారు కాంటాలు చాలు చేసుకోమని చెప్పారు, బస్తాలు పంపించారు. కానీ స్టేషనరీ అలాట్మెంటు ఇవన్నీ ఈ 2 రోజులలో వస్తుండొచ్చు. సోమవారం ఎడపల్లి సెంటర్లో ఎండబెట్టిన వడ్లు కనపడుతున్నాయి కాబట్టి తప్పకుండా సోమవారం నాడు పొద్దున 10 గంటలకు ఎడపల్లి సెంటర్ చాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా దానికి అనుగుణంగా కుర్నాపల్లి కానీ తానాకలం కానీ ఏ రోజు సేకరణకు సిద్ధంగా వడ్లున్నాయంటే అదే రోజు మన చేతుల పని కాబట్టి అదే రోజు మనం రైతాంగం మీరు మేము అందరం కలిసి ఏ రోజు అనుకుంటే ఆ రోజు స్టార్ట్ చేసేందుకు గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నది కాబట్టి పేపర్ల మీద మనకు రాలేదు, ఈ 2 రోజులలో వస్తుండొచ్చు. దానికి అనుగుణంగా మనం ఏ రోజు అనుకుంటే ఆ రోజు చేసుకోవచ్చు. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా నేను తీసుకెళ్తే రైతుల సౌలత్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా ముందట్టుకోమని తను కూడా సూచించడం జరిగింది. మీరు రైతాంగం కూడా సొసైటీకి, సొసైటీ పాలకవర్గాన్ని కోఆపరేట్ చేస్తూ ఇన్ని రోజులు అభివృద్ధి దిక్కు తీసుకుపోయినందుకు మీకు మా పాలకవర్గాన్ని ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా మన సొసైటీ పరిధిలో ఎల్టీ లోన్లు తానాకలం ధర్మారం గ్రామంలో కనీసం 46 మంది మితిమీరిన అప్పు, వాయిదా మీరిన అప్పులతో ఉన్నారు. ఇవ్వాలటి వరకు రాను రాను 41 మంది కట్టేసి 5గురు మాత్రమే బాకీ ఉన్నారు. వాళ్లకు బ్యాంకు నుండి 76 జీవో వరకు కూడా ఇద్దరికి చేరినాయి. ఇక మిగతా ముగ్గురు కూడా ప్రాసెస్లో ఉన్నాయి. వాళ్ళకు కూడా ఇవ్వగలిగి సొసైటీ బ్యాంకు తప్పకుండా చర్యలు తీసుకుంటాయి. ఆ ఐదుగురు దగ్గర ఖచ్చితంగా వసూలు చేయగలుగుతాం. ఎస్ఏఓ లోను ఇంతకుముందు మనకి ఇన్బ్యాలెన్స్, దాన్ని ఇన్బ్యాలెన్స్ని ప్రతి సంవత్సరం రిన్యువల్ చేసుకుంటా పోతే ఇన్బ్యాలెన్సు అదుపు తప్పకుండా ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం రిన్యువల్ చేస్తూ ఇన్బ్యాలెన్స్ 2 కోట్లు ఉన్నా కూడా దాన్ని కూడా మార్పు చేసుకుంటూ మనం గతంలో 3 సార్లు కలిసి ఒక 35 లక్షల డిపాజిట్ చేసినాం. ఆ డిపాజిట్ ఇయ్యాల 44 లక్షల వరకు చేరింది. మనం వేసిన డిపాజిట్ 45 లక్షల వరకు పోయింది. ఈ పాలకవర్గం వచ్చినప్పుడు బిజినెస్ లాసు 1 కోటి 52 లక్షలు ఉంటే ఇవాళ అది 42 లక్షల వరకు తగ్గింది బిజినెస్ లాస్.
అదేవిధంగా మన సొసైటీ పరిధిలో పట్టేదారై ఉండి తన వారసత్వంలో ఇంతకుముందు సొసైటీలో మెంబర్షిప్ ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా తన పేరు మీద ఉన్న పట్టా పాస్బుక్ని, వారసత్వ సర్టిఫికెట్ని, డెత్ సర్టిఫికెట్ తీసుకొచ్చి వారసులు ఎవరైనా చనిపోయేలు ఉంటే ఇప్పుడు మార్చుకునేటోళ్ళ పేరు మీద భూమి ఉంటే వాళ్ళు మార్చుకోగలరు. మార్చుకోదందుకు అవకాశం ఉంటున్నది. దాన్ని తప్పకుండా అందరూ ఉపయోగించగలరు. మన సొసైటీలో 2 సీజన్ల కమిషన్ రావాల్సింది. ఇప్పుడు ఒకటే సీజన్ని చెప్పాల్సి వచ్చిందంటే ఆ సీజను ఈ 6 నెలల లెక్కల ప్రకారమే ఉన్నది కాబట్టి 13,12,311, మొన్న చేసిన వర్షాకాలంది 6,80,637 రూపాయలు, దాదాపు 20 లక్షల కంటే ఎక్కువ మనకు ప్రభుత్వం నుంచి సొసైటీకి కమిషన్ వచ్చేది ఉన్నది. మా పాలకరం వచ్చిన నాడు నుండి వ్యాపారము వచ్చినాడు 3,50,00,000 వ్యాపారం ఉండే మన సొసైటీ అన్ని 3 సెంట్ ఇప్పుడు ఏది కొనుగోలు ఏ బిజినెస్ చేసినా 3 కోట్ల దాకా ఇస్తారని ఆశిస్తున్నా, కోరుకుంటున్న ఎవరైనా ఉంటే తన అభిప్రాయాన్ని మాట్లాడవచ్చు.
మనం ఒక్కొక్క విలేజ్ నుంచి మనం ప్రైవేట్గా వడ్లు పంపుతున్నాం. అంత బాధ బదులు మనమే సొసైటీకి ఒక కాంటా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. మనం జోకిన వడ్లు మన కాంటా దగ్గర మనం ఉంటుంది. ఇప్పుడు రైస్ మిల్లలో ఎట్లేమవుతుందంటే ఒక్కొక్క రైస్ మిల్ల అదే లారీ తీసుకపో ఇంకో 2 క్వింటాలు తేడా వస్తుంది, లేకుంటే 2 క్వింటాలు తక్కువ వస్తుంది. అది మీరు అందరు గమనించి ఉంటారు దాదాపుగా, అంతేనా కాదా? నేను అనేదంటే మన సొసైటీ తరఫున ఒక కాంటా ఏర్పాటు చేస్తే మనకు ప్లేస్ ఉంది అక్కడ గోదాం దగ్గర ఒకటి మన సొసైటీ తరఫున మన సొసైటీ ఆధ్వర్యంలోనే అక్కడ మన వాళ్ళు జోకింది కాకుండా ఆ వ్యత్యాసం ఏందో వాళ్ళు జోకిన దగ్గరనే మీకే తెలిసిపోతుంది. మళ్ళీ ఇంకా రైస్ మిల్కి మేము వచ్చి చూసుకోవాల్సిన అవసరం లేదు. మన సొసైటీ తరఫున ఒక కాంటా ఏర్పాటు చేయాలని నా యొక్క అభిప్రాయం.
నా పర్చేసు జీడి విత్తనాలు.
అలా మనం పేమెంట్ చేసింది.
అయితే మనకి అమ్మకాలలో మీరు చూపించింది ఎంత? టిఎస్ సీడ్స్ ఆర్ఎస్ అంటే 2,70,000 బిల్.
లాస్ట్కి ఏమైంది? 92,000 ఉంది కదా ఒకటి, మూడోది కిందికి వెళ్ళి
మూడోది.
అది ఉంది కదా, ఆ పైనుంచి రెండోది ఇటు. అది పర్చేజ్ ఏం చేస్తుంది?
ఇంకో వారంలో చాలా బిజీగా అయిపోతాయి కోతలు. అప్పుడు 1600-1700కే అడుగుతారు. మీరు ఉన్నోళ్ళు ఎండబెట్టుకొని మేము కూడా అమ్ముకుంటే మాకు కూడా కొన్ని డబ్బులు వస్తాయి. అందువల్ల రేటు తక్కువ ఉన్న దానికి రైతులందరూ ఎండబెట్టే పరిస్థితిలో ఉన్నారు. అందరు అదే సిద్ధమై ఉన్నారు. కోతలు కూడా ఆపేసారు సార్. మేము రేపు ఎల్లుండి కోసే కోతలు కూడా ఆపేస్తున్నాం. మాకు దయచేసి మాకు ఒక సపరేట్ మూట వడ్డేపల్లి ఒక మూట పంపేయండి సార్, బీహార్ మూట.
జనాలు యూరియా వేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు కొత్తగా మనకు ఈ 1638 పూనారం వేస్తున్నారు, ఇంకా మిగతా వేస్తున్నారు కాబట్టి కొద్దిగా దోమని కొద్దిగా కంట్రోల్ ఉంది. అదే బీపీటీ ఇంకా వేసుకున్నట్టయితే ఇటువంటి యూరియా కానీ.